మనం అనుకుంటాం ఎవడో రావాలి ఏదో చేయాలంటే ఎవడు రాడు ఏం చేయడు. మనమే మీరు మీరు ఓటేసిన వ్యక్తే గెలుస్తాడు. కాబట్టి మీకు అడుగుతున్నా, మీరు చెప్పండి, ఇక్కడ మీకు మోడీ, రాహుల్ గాంధీ ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు దేశ ప్రధానిగా? గట్టిగా చెప్పాలి. మోడీ ఎందుకు? ఒక్క రీజన్ చెప్పగలుగుతారా ఎవరన్నా? అందరూ అంటే అందరు అంటున్నారు, మీరు అంటున్నారా, లేకపోతే ఏదైనా ఒక రీజన్?
అంటే ఆయన పేదవాళ్ళ గురించి కూడా ఆలోచిస్తుండు కదా, ఉన్న వాళ్ళ గురించి కాకుండా నిరుపేదలు, నిరుద్యోగులు అందరి గురించి ఆలోచిస్తుంది.
మీరు చెప్తారా? మైక్
కరోనా టైంలో మన దేశమే ముందంజలో ఉంది సార్. అందరికీ వ్యాక్సిన్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడము, అంత కరోనా మహమ్మారి నుంచి మన దేశమే మొదటి స్థానంలో నిలబడింది.
వ్యాక్సిన్ ఇచ్చిండమా?
అందరికీ, మనకే కాకుండా ప్రపంచ దేశాలకు కూడా మోడీ వల్ల ఈ కరోనా మహమ్మారిని ఎదిరించడం జరిగింది. అందరికీ కూడా పేదవాళ్ళకి ధనికులకి అని లేకుండా సమన్వయం జరిగింది. ఈ పరిపాలన ఉన్నతం అనేది ఇంతకన్నా ఉన్నతంగా ఏలేవారు ఎవరు లేరని నేను అనుకుంటున్నాను సార్. Thank you sir.
మీరు వ్యాక్సిన్ తీసుకున్నారా?
తీసుకున్నా సార్, టూ డోసెస్.
ఎన్ని తీసుకున్నారు? టూ టైమ్స్ తీసుకున్నారా? మీరు అందరు వ్యాక్సిన్ తీసుకున్నారా?